రామరాజ్యం టీవీకి స్వాగతం. శ్రీరాముడి వ్యక్తిత్వం మధురమైంది. ఆయన సుగుణాలు మరీ మధురమైనవి. ఆయన నామం ఇంకెంతో మధురమైంది. ఆయన శారీరక సంపదలో సౌందర్యం, విలాసం, బలము, వజ్రాయుధం లాంటి దృఢత్వం ఇవన్నీ ఉన్నాయి. ఆయా సందర్భాల్లో ఆయన నడక సింహాన్ని, వాఘ్రాన్ని, మత్తగజాన్ని, వృషభ రాజాన్ని తలపిస్తోంది. శ్రీరాముడు సర్వదా చంద్రబింబంలా ప్రియదర్శనుడు. చూడచక్కనే పురుషుల చూపులను, మనసులను కూడా ఆకట్టుకోగల పుంసా మోహన రూపం శ్రీరాముడి వ్యక్తిత్వంలో ఒక విశిష్టత. ఆయనను చూసిన తర్వాత ఆయన మీద నుంచి దృష్టిని, మనసును మరల్చుకోవటం ఎవరికైనా కష్టమే. అందమైన శరీర నిర్మాణం ప్రకృతి సిద్ధంగా లభించే వరం. తల్లిదండ్రుల పుణ్యఫలం వల్ల, భగవద్దత్తమైన వరప్రసాదం వల్ల అంతటి సుందరాకారం లభిస్తుంది. మనిషికి అందమైన శరీరం వల్ల, చక్కని వస్త్రధారణ వల్ల, సుసంస్కృతమైన మాట తీరు వల్ల గౌరవం లభిస్తుంది. మనిషికి మంచి ఒడ్డు పొడుగు పెట్టని సొమ్ములు అన్నీ దైనందినమైన లోకానుభవమే. ఆ మనిషి రాజో నాయకుడు అయితే శారీరకాకారం అతడిలోనూ ఆకర్షణను, ఉదాత్తతను పెంచుతుంది. శ్రీరాముడి శీలము, వర్చస్సు, ధర్మసంధత, వ్యక్తిత్వము అన్నీ మనోహరమైనవి. ఆయన శరీర సౌందర్య ఉత్కృష్టత, ఆయన నైతిక వర్తనలో ఔన్నత్యం సృష్టిలో ప్రతి ప్రాణికి ప్రశంసా పాత్రంగా, ప్రేమ పాత్రంగా కనిపించేవి. ఇతరులకు సంతోషాన్ని కూర్చటంలోనూ శ్రీరాముడు అగ్రగణ్యుడు. అందుచేతే సామాన్య ప్రజలకు కానీ, ఋషివర్యులకు కానీ, ఆయన తల్లిదండ్రులకు కానీ శ్రీరాముడి పేరు స్మరిస్తేనే, ఆయన సుగుణాలు సౌశీల్యము తలచితేనే ఆనంద పారవశ్యం కలిగేది. అందుకే రాముడు లోకాభిరాముడయ్యాడు. మనిషికి సచ్చీలము, సత్ప్రవర్తన అవసరం. ప్రవర్తన అంటే బయటకు కనిపించే బాహ్యవర్తన. మచ్చలేని శీలానికి వంకలేని సద్వర్తన తోడైతే ఆ వ్యక్తి ప్రకాశిస్తాడు. రాముడు స్మితపూర్వ భాషి, మితభాషి, పూర్వభాషి, మధుర భాషి. మితంగా మాట్లాడతాడు, తీయగా మాట్లాడతాడు, మృదువైన పలుకులతో సౌమ్యంగా మాట్లాడతాడు. ఎవరైనా తనతో దురుసుగా మాట్లాడినా దురుసుతనంతో బదులు పలకడు. ఎప్పుడూ ప్రశాంత చిత్తంతో పెద్దల పట్ల గౌరవాధారాలు కలిగి ఉంటాడు. వేదవేత్తాలను, పండితులను, వృద్ధులను పూజిస్తాడు. యాదృచ్ఛికంగా పరులు చేసిన చిన్న ఉపకారానికి కూడా కృతజ్ఞత చూపుతాడు. తనకు నూరు అపకారాలు జరిగినా వాటిని మనసులో పెట్టుకోడు. శుష్క వాదాలతో ఆసక్తి చూపడు. ధర్మవిరుద్ధమైన వాదాలు ఆయనకు రుచించవు. అసత్య నిందలు విన్నా కోపించడు. పరుషమైన భాష వాడడు. క్రోధంలో ఉన్నవారిని శాంతపరచగలడు.
తను అసాధారణ బలపరాక్రమశాలినని అహంకరించడు, అసత్యమూ పలకడు, పెద్దలను పూజిస్తాడు, ప్రజలను ప్రేమిస్తాడు, ఎవరిని అవమానించి చిన్నబుచ్చడు, సజ్జనులతో స్నేహం చేస్తాడు, ఈర్ష్య ఎరగడు, దుష్టబుద్ధుల మీద దయచూపడు, పరుషవాక్యం ఒక్కటీ మాట్లాడటం, అహంకార రహితుడు, ఈర్ష్యారహితుడు, శ్రేయోదాయకం కాని పనులు చేయడు, సర్వ ప్రాణులయందు దయ కలిగి ఉంటాడు, కష్టాలలో ఉన్నవారి పట్ల కరుణ చూపుతాడు, ప్రజల సంక్షేమం గురించి ఎప్పుడూ తెలుసుకుంటాడు, ఇతరుల దుఃఖాలు చూచి దుఃఖిస్తాడు, ఇతరుల దుఃఖాలలో పాలు పంచుకుంటాడు, ఎవరికి శుభం జరిగినా తండ్రిలా సంతోషిస్తాడు, బద్ధకస్తుడు కాడు, సోమరితనమూ లేదు, ఎప్పుడూ జాగరూకతతో ఉంటాడు, తల్లిదండ్రులను, గురువులను, ఋషువులను పాదాభివందనంతో గౌరవిస్తాడు, పెద్దలకు ముఖళిత హస్తాలతో ఎదురు వెళ్తాడు, పెద్దలతో మాట్లాడేటప్పుడు వినమ్రంగా ఉంటాడు, వినయవంతుడు, శుభకరుడు. మృదువైన మాట మనిషికి గౌరవాన్ని కలిగించి గౌరవనీయుడిని చేస్తుంది, కీర్తినిస్తుంది. ఇతరులను చూసినప్పుడు తామే ముందుగా వాళ్లను పలకరించే వాళ్ళు, ఆ పలకరింపు కూడా చిరునవ్వుతో పలకరించే వాళ్ళు అందరినీ సంతోషపరుస్తారు. ఈ సుగుణాలతో మనం లోకుల అభిమానం చూరగొనవచ్చు. కానుకలు అందించినా వాటితో పాటు నాలుగు మంచి మాటలు చెబుతూ ఇవ్వకపోతే కూరలేని అన్నంలా స్వీకరించే వారికి రుచించవు. నాయకుడైన వాడు తన అనుయాయులను గట్టిగా మందలించాలన్నా కూడా తీయటి మాటలతోనే మందగించాలి. తీయని పలుకుల వల్ల నువ్వు అనుకున్న ఉద్దేశం తప్పక నెరవేరుతుంది. ఎవరి మనసుకు కష్టం కలగకుండా ఉంటుంది. మృదువుగా మధురంగా మాట్లాడుతూ పనిచేసే నాయకుడిని మించగల వారెవ్వరూ ఉండరు.